విష్ణు అవతారాలు ఎందుకనంటే మీరేమని చెప్తారన్న? ఎందుకు విష్ణు అవతారాలు వస్తున్నాయి?
విష్ణు అవతారాలు దేనికి అంటే ధర్మస్థాపన చేయడం కోసం. ముఖ్యంగా ధర్మస్థాపన జరిగి ఏ శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేయడం కోసం స్వామివారు అవతార స్వీకారం చేస్తారని నేను చెప్పడం కాదు, ఆయన స్వయంగా తనకు తానే భగవద్గీతలో అనౌన్స్ చేశారు. మనుషులకి అర్జునుడి ద్వారా అనౌన్స్ చేశారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో ఈ భూమి మీద నేను వస్తాను, అప్పుడు ఒక అవతారం ధరించాల్సిన అవసరం లేని నేను ఒక అవతారం తీసుకుని వస్తానని ఆయన అనౌన్స్ చేశారు. ఇది చాలా లోకప్రసిద్ధమైన శ్లోకం. సో ఆయన చెప్పిన తర్వాత ఇంక మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు, ధర్మస్థాపన కోసమే ఖచ్చితంగా ఆయన అవతారం స్వీకరిస్తారు.
ఆల్మోస్ట్ అన్ని రిలీజన్స్లో ఒకటే స్టోరీ రిపీట్ అవుతుందన్న. ఒక పెద్ద వరద వచ్చింది, భూమి మునిగిపోయింది, దానికి ఒక సేవియర్ వచ్చారు. బైబుల్ ఏమో నోవాలాగా అంటారు, గ్రీక్ మైథాలజీలో ఏమో డ్యూకేలియన్ అంటున్నారు, హిందూ మైథాలజీలో ఏమో మను అంటారు, అదే చైనీస్ మైథాలజీలో ఏమో ఫూజీ అంటారు. దీన్ని బట్టి చూస్తుంటే అన్ని రిలీజన్స్ ఆరిజిన్ ఒకటేనా అన్న?
సో ఈ FloodStories అనేవి ప్రతి రిలీజియన్లో ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నప్పటికీ కూడా వాటి వాటి మధ్య టైం డిఫరెన్స్లు, వాటిలో కోట్ చేయబడ్డ మనుషుల యొక్క డీటెయిల్స్ డిఫరెంట్ అవ్వే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మన మనువుకు సంబంధించి చూసుకుంటే కనుక ఈ వైవస్వత మన్వంతరం ఆదిలో మనువు సర్వైవ్ అవ్వి మళ్ళీ పునఃసృష్టిని ప్రారంభించడం కోసం విష్ణుమూర్తి ఆజ్ఞ ద్వారాగా ఆయన ఒక పడవను నిర్మించుకుని అనేక రకాల విత్తనాలు సప్త ఋషుల్ని వెంటబెట్టుకుని ఆ ఫ్లడ్ని త్రూ విష్ణు యొక్క మత్స్యావతారం ద్వారాగా ఆయన సర్వైవ్ అవుతారు. సో దీనికి సిమిలర్ స్టోరీ కింద ఇవి ఉండొచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉండొచ్చు. దీనికి సంబంధించి టైం పీరియడ్ వేరియేషన్స్ కనిపిస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ నోవా అనేది కానివ్వండి, మీరు అనుకుంటున్న ఈ ఫ్యూజీ అనే వరదకు సంబంధించిన స్టోరీ కానివ్వండి, వాటిలో సిమిలారిటీస్ ఉన్నాయి కానీ వాటి ఆరిజిన్ స్టోరీస్ అనేవి స్టిల్ అన్నోన్. ఆరిజిన్ స్టోరీస్ ఎందుకంటే అందులో బైబిలికల్గా బైబిల్లో వాటికి సంబంధించిన time period maybe not more than 6,000 years. ఎందుకంటే 6,000 ఇయర్స్ బ్యాక్ నుంచి యాక్చువల్ సృష్టి లేనట్టుగా వాళ్ళ పుస్తకాల్లో చెప్తున్నారు.
సో మనకి ఇక్కడ మన్వంతరాలు చూసుకుంటే కొన్ని వేల లక్షల సంవత్సరాలు చూపిస్తుంది.
అవును.
సో టైం పీరియడ్ చాలా వేరియేషన్ వస్తుంది. కానీ స్టోరీలో సిమిలారిటీస్ అయితే ఉన్నాయి, కానీ పర్పస్ వేరే ఉంది.
హ్మ్.
అంటే ఇక్కడ విష్ణువు ఎలా మనువుకి సర్వే అవ్వాలని చెప్పాడో ఆయన చెప్పిన పర్పస్ వేరు, అక్కడ ఉన్న సాంప్రదాయం ట్రెడిషన్ వేరు, అక్కడ జరిగిన ప్రదేశం వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడ మిగిలిన రిలీజియన్స్లో వాటి సందర్భాలు వాటి పర్పస్లు వేరేగా ఉన్నాయి, కొంచెం
ఓకే.
కొద్దిపాటి తేడాతోటి. సో అవి మినహాయించుకుంటే వాటికి వీటికి సంబంధం లేదని నా అభిప్రాయం. సిమిలర్ స్టోరీలు ప్రపంచంగా జరిగి ఉండొచ్చు, కానీ ఇందులో మళ్ళీ ఇంటర్లింక్ ఉన్నాయి. ఏంటంటే మీరు చెప్తున్నారు కదా అబ్రహమిక్ రిలీజియన్లో జరిగిన ఏంటిది బైబిల్ కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, వేరే ట్విన్ బ్రదర్స్ లాంటి వాళ్ళు, ఒక తండ్రి సంతానమే జన్మిస్తే ఎట్లా రెండు రకాల దాయాదులుగా విడిపోయి రెండు కుటుంబాలు ఏర్పడి ఎట్లా అయితే రెండు సామ్రాజ్యాలు ఏర్పడతాయి ఆ టైప్లో అప్పటికే ఈ బైబిల్కి సంబంధించిన స్టోరీస్ కానివ్వండి ఇవన్నీ ప్రాచుర్యంలో వాడుకలో ఉన్నవి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఈ స్టోరీస్ వచ్చేసిన ఒక సుమారుగా ఒక 600 సంవత్సరాల తర్వాత ఖురాన్ రాయబడింది.
ఓకే.
ఆబ్వియస్గా ఖురాన్లో కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే ఉంటుంది. సో అవి రెండు సిమిలర్గా ఉండడంలో ఆశ్చర్యం లేదు, విచిత్రం లేదు, ఫస్ట్ థింగ్.
సిమ్ ఓకే.
అండ్ ఈ గ్రీక్ మైథాలజీకి సంబంధించిన స్టోరీలే మిగతా వాటిల్లోకి స్ప్రెడ్ అయినవి.
హ్మ్.
అంటే మీకు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక రిలీజియన్ నుంచి ఇంకో రిలీజియన్కి, ఇంకో రిలీజియన్ ఇంకో రిలీజియన్కి మనుషుల ద్వారా ప్రపంచంలో వ్యాప్తి చెందుతూ కొంచెం మార్పులు చేర్పులు జరుగుతున్నట్టు కథలు వ్యాపిస్తున్నాయి తప్ప, ఇక్కడ ఒకసారి బైబిల్లో ఒకసారి జరిగింది, అక్కడ ఒకసారి జరిగింది అనుకోవడానికి కూడా మనం తక్కువ ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ రెండిటికి ఈ బైబిల్కి అండ్ ఖురాన్కి సంబంధించిన కాలానికంటే ముందు ఒక మతాలంటూ కొన్ని మతాలంటూ ఉన్నాయి కదా ఈ ఎడారి దేశాల్లో.
హ్మ్. అవును.
అండ్ ఈస్టర్న్ కంట్రీస్లో ఈ చైనా, జపాన్ వాటిలో కూడా ఏవో ఒక మతాలంటూ వాళ్ళ నమ్మకాలంటూ ఫాలో అయ్యారు కదా.
అవును.
సో వాటికి మూల మతం మనం వెతుక్కుంటూ వెళ్తే లక్షల సంవత్సరాల క్రితం నాటి ఈ కథ మనకు కనిపిస్తుంది.
హ్మ్.
అంటే తాత మనవడి పోలికలతో పుట్టాడంటే బాగుండదు కదా, మనవడే తాత పోలికలతో పుడతాడు.
హ్మ్. అవును.
అట్లా ముందేం జరిగింది అన్నది టైం ఎస్టిమేషన్ చేసుకుంటే సనాతన ధర్మంలో ఉన్న కొన్ని లక్షల ఏళ్ల క్రితం నాటి మన్వంతర చరిత్ర ఆదిలో వచ్చింది.
ఓకే.
ఇంకా మిగిలిన వాటిలో సిమిలారిటీస్ అంటారా, కాలాంతరంలో దేశాంతరంలో ఏదైనా జరిగి ఉండొచ్చు, మనం వాటిని నిర్ధారించలేము ఈ సందర్భంగా. కాకపోతే సిమిలారిటీస్ ఉండడం అనేది మేబీ కాకతాళీయమై ఉండొచ్చు, లేదంటే ఆ స్టోరీ జనాల్లో మార్పు చెందుతూ అలా పరిణామం చెంది ఉండొచ్చు.
అంటే గ్రీక్‌లో గూడా మాక్సిమం దేవుళ్ళు నేమ్ కూడా సేమ్ ఉంటాయి. అంటే ఇంద్రుడిది అని అంటారు గదా!
నేమ్స్ సేమ్ ఉండటం కాదు, వాళ్ళ ఆయుధాలు కానీ వాళ్ళ పవర్స్ కానీ వాళ్ళని చిత్రీకరించిన విధానం కానీ కొంచెం హిందూ దేవుళ్ళకు దగ్గరగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
కానీ
హ్మ్.
కొన్ని థియరీస్ ప్రకారం, కొన్ని కాన్స్పిరసీ థియరీల ప్రకారం సనాతన ధర్మంలోంచి వెళ్ళిన కొంతమంది వ్యక్తులు అలా కాలాంతరంలో మార్పులు చెందుకుంటూ అట్లా కొన్ని మైథాలజీస్ రాశారని ఒక థియరీ ఉంది.
ఓకే.
సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అసలు ఒకటంటూ పుడితేనే కదా మిగిలినవన్నీ పుట్టుకొస్తాయి దాంట్లోంచి.
హ్మ్.
సో అలా మనం వెనకకు వెనకకు వెళితే, అంటే ప్రపంచ చరిత్రను తవ్వుకుంటూ వెనక్కు వెనక్కు వెళితే, ఇప్పుడు ఒక భూగోళం తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
భూగోళంలో మనకు ఉన్న కాంటినెంట్స్లో ఈ America, South America, North America ఉంది కదా.
అవును.
మన ఇండియా దగ్గర నుంచి ఇలా వెళ్తే ఆఫ్రికా వస్తుంది, మనకి ఆపోజిట్లో వెళ్తే America, South America, North America వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ నార్త్ అమెరికా, సౌత్ అమెరికాలో అమెరికన్స్ ఎప్పుడు వచ్చారు? హార్డ్లీ కొన్ని వందల సంవత్సరాల క్రితం.
పర్టిక్యులర్ హ్మ్. హ్మ్.
కొన్ని వందల సంవత్సరాల క్రితం యూరోపియన్సే అక్కడికి వెళ్ళి అక్కడ రెడ్ ఇండియన్స్ని చంపేసి, అక్కడ ఉన్న మయన్స్ని చంపేసి ఆ ఏరియాలను ఆక్రమించేసుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
అక్కడ ఇంగ్లీష్ వాళ్ళు ఏం పుట్టి పెరగలేదు, అక్కడ బొడ్డు కోసి అక్కడ పేరు పెట్టలేదు అమెరికా అని.
హుహు.
అక్కడికి వెళ్ళి వాళ్ళు ఉన్న అటవీ తెగల వాళ్ళని, మయన్ సివిలైజేషన్ మీరు ఆ కన్స్ట్రక్షన్ చూసే ఉంటారు, వాళ్ళని చంపేసి అక్కడ ఈ అమెరికన్స్గా స్థిరపడ్డారు.
అవును. హ్మ్.
సో అందుకని అమెరికన్ ఇంగ్లీష్, యూరోపియన్ ఇంగ్లీష్ అంటారు. వీళ్ళు ఇంగ్లీష్ పీపుల్ వెళ్ళింది అక్కడికి, ఈ కొన్ని వందల సంవత్సరాల క్రితం వెళ్ళి ఆక్రమించారు.
<chuckles>
సో ఇప్పుడు మీకు అర్థమవుతుందా, ఈ సెంటర్లో ఉన్న ఏదైతే కాంటినెంట్ ఉందో ఆఫ్రికన్ కాంటినెంట్, మన Indian, Asian and Indian sub continent, ఈ భాగంలో జరిగిన ఈ స్టోరీలు.
హ్మ్. హ్మ్. ఓకే.
అమెరికా ఇప్పుడు మైనస్ అయిపోయింది మన లిస్ట్లోంచి.
హుహు.
ఇంక ఇక్కడ మిగిలిన వాటిలో చూద్దాం.
హ్మ్.
ఏషియన్ కాంటినెంట్లో ఇండియా నుంచి స్ప్రెడ్ అయినవే ఎక్కువ, హిందూ ధర్మానికి సంబంధించి స్ప్రెడ్ అయినవి. అంటే మీరు చైనీస్ కల్చర్లో చూసుకున్నారనుకోండి, సరస్వతీదేవికి ఆల్టర్ స్టాట్యూస్ ఉంటాయి అక్కడ, వీణతోటి కూర్చుని ఉన్న ఒక నించునున్న విగ్రహాలు ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
లక్ష్మీదేవిలో కలవ పూలు పట్టుకున్న ఒక దేవతలు ఉంటారు అక్కడ.
హ్మ్.
గణపతి అయితే డైరెక్ట్ గణపతి దేవతలు ఉంటారు అక్కడ.
అవునవును.
వాళ్ళ తవ్వకాల్లో ఉంటాయి, వాళ్ళ పూర్వపు శిల్పాల్లో ఉంటాయి, వాళ్ళ చిత్రపటాల్లో కూడా దొరుకుతాయి మనకి, స్టాట్యూస్ కూడా ఉంటాయి.
ప్రెజెంట్ స్టాచ్యూస్ కూడా ఉంటాయి కదా!
మీరు జపానీస్ అండ్ చైనీస్ కల్చర్లో చాలా స్పష్టంగా తెలిసిపోతాయి, మీరు గూగుల్ చేస్తే తెలిసిపోతాయి. అంటే ఇక్కడ హిందూ ఆరిజిన్ నుంచి ఇతర ఈస్టర్న్ కంట్రీస్, చైనీస్ కానివ్వండి, జపనీస్ కానివ్వండి, ఆర్ ఇటు కొరియా సైడ్ కానివ్వండి, మలేషియా, ఇటువంటి ఈస్ట్ సైడ్ అంతా మనది ఆల్టర్నేటివ్ పేర్లతోటి స్ప్రెడ్ అయింది హిందూ ధర్మం అనేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతెందుకండి, తెలంగాణకి ఇటు కోస్తాలో ఉన్న ఈ జిల్లాలకి ఆ పక్కన కాస్త దాన్ని ఏమంటారు, విశాఖపట్నం దగ్గర ఉన్న యాసకి, తెలుగులో యాసకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
విశాఖ జిల్లాల్లో కానివ్వండి, ఒక భాష మాండలికం మారిపోతుంటుంది.
హ్మ్.
తెలంగాణలో ఒక రకమైన స్లాంగ్ ఉంటుంది.
హ్మ్.
సో ఇక్కడే ఈ కొన్ని వందల 600-700 కిలోమీటర్లకి ఇంత స్లాంగ్ మారిపోతుంటే, దేశాలు దాటుతున్నప్పుడు ఖచ్చితంగా కథలు మారతాయి, కథనాలు మారతాయి.
హ్మ్.
కానీ కొన్ని సిమిలారిటీస్ మాత్రం అక్కడ దాకా వెళ్ళి సర్వే అవుతాయి.
ఓకే.
నోరు నోరు మారేసరికి, ఊరు ఊరు మారేసరికి పేర్లు మారచ్చు, వాళ్ళు పిలుచుకునే విధానం మారచ్చు.
ఓకే. పేర్లు. పేర్లు.
కుమారస్వామి ఈ గణాలన్నిటికీ సేనానాయకుడు కదా, సేనాధిపతి కదా, దేవగణాలకి అధిపతి ఆయన.
అవును. అవును.
సో ఆయన్ని కూడా చైనీస్లో మీరు చూడొచ్చు, ఒక బల్లెం పట్టుకొని ఉన్న యుద్ధ దేవుడి కింద చిత్రీకరించి ఉంటారు అక్కడ.
హుహు. హుహు.
ఇది చైనీస్ వైపు మన హిందూ ధర్మం ఎలా స్ప్రెడ్ అయిందన్న దానికి సమాధానం.
హ్మ్.
సో ఇక్కడ అమెరికా మైనస్ అయిపోయింది, ఇటు ఈస్టర్న్ కంట్రీస్ మైనస్ అయిపోయినాయి మన చర్చలో.
హ్మ్.
ఓకే, ఇంకా మిగిలినవి ఏంటి? యూరోపియన్ కంట్రీస్ అండ్ ఈ ఆఫ్రికన్ ఎడారి కంట్రీస్.
హ్మ్.
ఓకేనా? ఈ యూరోపియన్లో ఉన్న వాటికి రోమన్స్ మైథాలజీకి అండ్ ఈ ఆఫ్రికాలో ఉన్న ఈజిప్షియన్ అండ్ బైబిల్కి ఆర్ ఖురాన్కి ముందున్న ఏజెస్లో ఉన్న మతాలకి సంబంధించిన కథలు వాటిలో వాటి స్ప్రెడ్ అయినాయి.
హ్మ్.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు ఎందులోంచి అడాప్ట్ చేసుకున్నారన్నది ఇంకా మిస్టరీగా మిగిలింది.
ఓకే.
వాటిలో మన సనాతన ధర్మానికి సంబంధించి చాలా అడాప్టేషన్స్ ఉన్నాయని వేదాల నుంచి కానీ పురాణాల నుంచి కానీ వాళ్ళు తీసుకున్నారన్నది నిర్వివాదమైన అంశం.
హ్మ్.
అది చాలా మంది చెప్తారు.
హ్మ్.
అందులో మనకు సంబంధించిన ఆనవాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నాయి, మన శివలింగాలు ఎక్కడెక్కడో కూడా దర్శనమిస్తున్నాయి, ఎక్కడెక్కడో తవ్వకాల్లో దర్శనమిస్తున్నాయని చాలా చోట్ల మనం ఇప్పటికీ చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. కంబోడియా అయితే మొత్తం హ్మ్.
కంబోడియా చూస్తున్నాం. సో అక్కడ కాదు, వేరే దేశాల్లో కూడా, ఇటువంటి పశ్చిమ దేశాల్లో కూడా మనం చూస్తున్నాం ఈ మధ్య కాలం.
హ్మ్.
సో ఒకానొకప్పుడు సనాతన ధర్మమే భూమి మొత్తం మీద వర్ధిల్లేది.
ఓకే.
ఏక ఛత్రాధిపత్యంగా ఇక్కడ శ్రీరాముడు పరిపాలించిన భూమి మండలంగా రామాయణంలోను అండ్ ధర్మరాజు గారి కాలంలోను రకరకాల దేశాల వాళ్ళు వచ్చి ఆయనకి కానుకలు సమర్పించినట్లుగా ఆనవాళ్ళు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకానొకప్పుడు అంత హిందూ ధర్మం వ్యాప్తి ఎక్కువగా ఉండేది, ప్రాబల్యం ఎక్కువగా ఉండేది. రాను రాను పోను పోను కాలాంతరాల వల్ల మార్పులు చెందుకుంటూ వచ్చింది. కాబట్టి మేబీ నాకు అనిపిస్తుంది ఏంటంటే మీరన్న ఆ కథలు, నోవా కథలు లాంటివి ఒక ఇక్కడి నుంచి ఆరిజినేట్ అయ్యి ఆల్టర్ అయిపోయి వాళ్ళు అలా చెప్పుకుంటూ ఉండుండొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదంటే ఇవి వేరు అవి వేరే అయి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. రెండు రకాలుగా దీనికి మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ నా పర్సెప్షన్లో ఏంటంటే ఏజ్ మాత్రం నేను టైం పీరియడ్ మాత్రం గట్టిగా క్యాలిక్యులేట్ చేసుకుంటాను. ఏది ముందు వచ్చిందన్నదే నాకు ముఖ్యం ఇందులో.
ఓకే.
ముందు ఏది అన్న దాన్ని బట్టి నేను సనాతన ధర్మానికి ఎక్కువగా ప్రాతిపదికగా తీసుకుంటాను దాన్ని.